నమస్తే నమస్తే పెద్ద మనిషి.
నమస్తే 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 నమస్తే.
నమస్తే నమస్తే.
ఏటో వచ్చిర్రు, బాగానే వచ్చిర్రు, ఏటో వచ్చిర్రు.
ఇటే వచ్చినామే. నమస్తేనే.
నమస్తే నమస్తే.
నమస్తే.
చెప్పుడు తాత, బాగానే వచ్చి దూరం వచ్చి బాగా దూరం వచ్చి ఏం తాత?
చాలా దూరం వచ్చినామే. ఇక ఎలక్షన్లు స్టార్ట్ అయినాయి కదనే, ఎలక్షన్ కోడ్ పడ్డది, స్టార్ట్ అయింది. ఇక మా సారు నీ దగ్గరికి పోయి రమ్మని కలిసి రమ్మన్నా.
ఏ సార్ మీ మొన్న ఐదేళ్ల కింద కనబడ్డాడు మీ సార్. ఐదేళ్ల కింద ఎలక్షన్లో అప్పుడు వచ్చిపోయిందంటే మళ్ళీ ముక్కు తెలియదు, ముఖం తెలియదు.
అవునే అవునే.
ఏ పార్టీకి వెళ్ళి నిలబడ్డాడే?
ఇక పార్టీ కంచి నిలబడ్డాడే.
ఇక మీ సార్కు బాగా అలవాటు అయిపోయింది. ఐదేళ్ల కోసం డబ్బు సంచులు తెస్తాడు, పోతాడు, సంపాదిస్తాడు, ఏ పార్టీకి వెళ్ళి ఆ పార్టీకి నిలబడతాడు. ఇప్పుడు మీ ఈ వచ్చి ఈ పార్టీకి వచ్చి నిలబడ్డాట మీ సార్ గెలవడు.
ఏమో ఈసారి
ఇప్పుడు మద్దతు ఎట్లా చేస్తారు?
మద్దతు చేయరే.
ముక్కు ముఖం పబ్లిక్ తెలియదు, మాకే తెలియదు. ఈ రోడ్ వేయాలని చెప్తే పోయిన ఐదేళ్ల కింద వచ్చినప్పుడు నేను గెలిస్తే వేస్తా అని చెప్పిండు. మళ్ళీ ఇంతవరకు పత్తలేదు, కనవడలేదు. ఐదేళ్ల నాటికి ఎలక్షన్లకు వచ్చి మా సార్ కోట్లు వేయరు, మా మా కోట్లు వేయరు అంటే ఎట్లా వేస్తారు ఓట్లు? ముక్కు ముఖం తెలియదు.
ఈసారి వేపిద్దాం, ఈసారి వేపిద్దాం,
ఈసారి
ఈసారి ఏ గెలిచే గెలిచారు లేదు.
ఈసారి వేపిద్దాం.
ఈసారి మొత్తం వేపిద్దామే.
మంచి మంచి అభ్యర్థి, గెలిచే అభ్యర్థిని పార్టీ ఏమో తీసుకోలేదు, పనికిరాని అభ్యర్థిని పెట్టింది. ఇసొంటోళ్ళను తీసుకొచ్చి ఎలక్షన్ల దానిలో పెట్టింది. మీ
ఏ నువ్వు అట్లా అనకే,
ఐదేళ్ళకు ఒకసారి కనబడతారు మీరు, కానీ ఎందుకు కనబడతారు
తాత మీ ఇగో
ఎందుకంటే మీరు పెద్ద
వీళ్ళు?
వీళ్ళ సారు, మీ సారు ఏం చేశారంటే, మీ సారు పక్క పార్టీ వాడు మీ సారు కొనుక్కున్నాడు, కొనుక్కొని ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిండు.
మనుషులు, మీరు అట్లా అంటే ఎట్లానే.
మీ ఆయన గెలవడం కోసం మిమ్మల్ని సారు డమ్మీగా పెట్టిండు.
మేమేమో కార్యకర్తలుగా వచ్చి కలిసి
ప్రశ్నించేటోళ్లకు ప్రశ్నించిన వాళ్ళకు సీట్లు ఇస్తలేరు. రోజు పబ్లిక్ లో తిరిగి ఓట్లు అడిగేటోళ్ళకి సీట్లు ఇస్తలేరు. మీ అసలు డబ్బుల కట్టాలు తీసుకొచ్చి ఇస్తున్నారు తాత. మీరు కూడా వీళ్ళని తొందరగా బంద్ చేసుకొని ప్రశ్నించే వ్యక్తులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం కొట్లాడరు. మన పిల్లల కోసం, మన పిల్లల కోసం, మన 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 పిల్లల భవిష్యత్తు కోసం, మన కోసం నేను చెప్తున్న తాత, మన మన చదువు కోసం, మన పిల్లల కోసం, మన భవిష్యత్తు కోసం కొట్లాడిన వాళ్ళు ఉన్నారు.
అయితే మీ మీరన్న సంగతి మాకు తెలియదు, మా సార్ మా సార్ సంగతి మాకు తెలియదు. పోయిరాపో పలానా పెద్ద మనిషి దగ్గరకు పోయిరాపో.
వాళ్ళకి ఓటు వేస్తున్నామా? వేస్తలేం మనం.
వేస్తలేము వేస్తలేము
ఇసో డబ్బులు సంచులు తెచ్చుకొని సీట్లు కొన్న దగ్గరికి మనం టికెట్ల కోసం డబ్బులు ఇస్తున్నాం.
ఇస్తున్నాం.
మీరు వాళ్ళ వెనక తిరుగుతున్నారు తాత. వాళ్ళు మోసం చేస్తున్నారు సమాజాన్ని, మీరు కూడా మోసం చేస్తున్నారు. వాళ్ళ వెనకాల ఉండి వాళ్ళు అవినీతి చేసి సంపాదించుకొచ్చి డబ్బులు తీసుకొచ్చి పార్టీ టికెట్లు కొనుక్కొని కొనుక్కొని పబ్లిక్లోకి వచ్చి మీరు ఓట్లు వేపిస్తే మీరు కూడా పాపం చేసినట్టే. ప్రశ్నించిన వాళ్ళకి ఓట్లు వేయాలి. మీరు అందరు అక్కడి నుంచి బంద్ గారి, మీరు చక్కగా మా దగ్గరికి రారి. మా దగ్గరికి వస్తే మా దగ్గర పార్టీలో మందు బిందు ఉండదు, పైసలు ఉండవు, ఏముండవు, మందు బిందు ఏముండదు. ఒక్కసారి పోయినాం అనుకో తాత, మళ్ళీ ఐదు ఏళ్ళు మంచిగా మనం తిరగొచ్చు. పనికి రాకుండా అన్ని ఊళ్ళో పోయిన తిరగకుండా మీరు అనవసరంగా వాళ్ళని గెలిపిస్తున్నారు. మీ సార్కు చెప్పుర్రి, మీరు గెలవరు, మీకు ఓట్లు పడాయి. ఇక్కడ ప్రశ్నించే గొంతు వచ్చింది, తిరుగుతుంది మన కాన్ఫరెన్స్ లో, ఆయనే గెలుస్తుందని చెప్పుర్రి. మీకు ఓట్లు పడాయని చెప్పుర్రి. మీ సార్లు చట్టపుడు చదువుకొని వెళ్ళిపోమని చెప్పుర్రి.
జర చూడురే, జర మద్దతు
ఇప్పుడైతే
వెళ్ళిపోరు తాత.
చేయ, జర మద్దతు చేయి.
కలవద్దు ఇక అది ఇక అది కలవది.
మద్దతు తాత, మీరు మద్దతు చేయమని అడుగుకుర్రి. మీ సార్ గెలవడు.
ఐదేళ్ళు అవుతుంది తాత, ఐదేళ్ళ నుంచి రానే రాలేదు మళ్ళీ ఐదేళ్ళ తర్వాత ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ మీ సార్ ఏం గెలవడు. ఒక ప్రశ్నించే గొంతు వచ్చింది, ఒక సింహం వచ్చింది, అది గెలుస్తుంది మేడ్చల్లా.
మా మా సారేమో ప్రత్యేకంగా పలానా పెద్ద మనిషి దగ్గరకు పోయి రాపో, మాట్లాడి రాపో అని చెప్పి అని అన్నాడు.
ఈ కాన్సెన్స్ ఈ కాన్సెన్స్ లో గెలుస్తుంది. లేదు గెలవడని చెప్తా తాత. మీ తాత మీ సార్ గెలవడు, పట్టపుట్ట చదువుకొని వెళ్ళమని చెప్పుర్రి. పోరు తాత, వెళ్ళిపోరు.
నీకేం కావాలో అది పంపిస్తామే.
లేదు తాత, మీరు ఇంకెక్కువ ఏమైనా మాట్లాడారు అనుకో, ఇక షీప్ షీప్ చింతపాటు చేసి పంపిస్తా.
ఏ.
మీరు మీరు పోరు తాత, మీరు ఎందుకంటే మంచిగా ఉన్నప్పుడు పోరు. ఇక నాకు సగం నశించింది అనుకో, ఇప్పుడు చింతపండు చేసి పంపిస్తా. పనికి రాకుండా వచ్చినారు, పనికి రాని పనికి రాని ఒకటి ఎలక్షన్.